Ybrant Bhakti ప్రేక్షకులకి దైవం మానుష రూపేణా శీర్షికకు స్వాగతం. కంచికామకోటి పీఠానికి అరవై ఎనిమిదవ పీఠాధిపతిగా భాసిల్లి నడయాడే దైవముగా పేరు పొందినటువంటి సద్గురు శ్రీ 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 chandrashekarendra Saraswati మహాస్వామి వారి యొక్క దివ్య లీలను గురించి ప్రస్తావిస్తూ, ఆంధ్రదేశంలో కృష్ణా జిల్లా యందు నాగాయలంక అనేటువంటి ఒక చిన్న పల్లెటూరు ఉన్నది మనకి. అప్పట్లో ఉన్నటువంటి వసతులను అనుసరించి ఊరందరూ జనమందరూ కూడా కేవలము ఈ లాంచీల ద్వారా, పడవల ద్వారా వారి యొక్క ఈ ప్రయాణాన్ని సాగిస్తూ ఉండేవారు. అలాంటి చోట ఒక గుడి ఉంటే మంచిది అని ఆ గ్రామస్తులందరూ నిర్ణయం చేసుకుని ఒక రాముల వారి ఆలయము, రమాసహిత సత్యనారాయణ స్వామి వారి ఆలయము అక్కడ నిర్మించి ఉంచారు. దానికి కావలసినటువంటి ఏర్పాట్లన్నీ కూడా పరిపూర్తి చేసి ఇక ప్రతిష్టకి మాత్రం ఒక ముహూర్తాన్ని నిర్ణయించుకున్నారు. అది మే ముప్పై ఒకటి పంతొమ్మిది వందల అరవై నాలుగవ సంవత్సరముగా వారు ఒక ముహూర్తాన్ని నిర్ణయించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమాన్నంతటినీ నిర్వహిస్తున్నటువంటి వారు కుందుర్తి వెంకట నరసయ్య గారు అనేటువంటి ఒక పెద్దవారు. ఈ కార్యక్రమాలన్నింటినీ జరుగుతూ ఉండగా పెద్దస్వామి వారికి, అంటే మహనీయ paramacharya స్వామి వారికి మే ఇరవై ఐదో తారీఖున అదే సంవత్సరంలో కాంచీపురమునందు ఒక ప్రాంతములో వారి జన్మదిన సందర్భముగా కొన్ని ఉత్సవాలను ఏర్పాటు చేయడం జరిగింది. వారు గ్రామస్తులు పిలిచారు. నా వెంకట నరసయ్య గారు గ్రామస్తులందరినీ పిలిచారు. పిలిచి, బాబు ఈ ఏర్పాట్లన్నీ మీరు చెయ్యండి నాన్న, నేను ఈ లోపల ఒక్కసారి కాంచీపురానికి వెళ్ళి స్వామి దర్శనం చేసుకుని ఆశీస్సులతో వస్తాను అని చెప్పి వెళ్ళారు. మే ముప్పై ఒకటి ముహూర్తం ఖరారు చేసుకున్నారు. అప్పటికి షష్ఠి పూర్తి, ఆ ఉత్సవము, వారి జన్మదిన మహోత్సవము, ఇవన్నీ ఆ నేపథ్యంలో వారికి ఆ రోజున స్వామివారి తీర్థం దొరకలేదు. సహజంగా ఎప్పుడైనా సరే ఒక చిన్న స్పృహ మానవీయ మేధకు అందాల్సిందేమిటి అంటే, గురువు దగ్గరకు వెళ్ళినప్పుడు గురువు అనుమతి లేకుండా బయటికి రాకూడదు. జగద్గురువులు కానీ, దీక్షా గురువులు కానీ, గురువులు కానీ, మార్గదర్శకులు కానీ మనం వారి దగ్గరకు వెళ్ళినప్పుడు కనీసం వారిచ్చినటువంటి మంచినీళ్ళైనా సరే మనం తీసుకుని రావాలి. నాకేం వద్దండి అని అనకూడదు. ఇది గురు శిష్య సంబంధములో ఉన్నటువంటి ప్రాధాన్యత. వారు మంచినీళ్ళు అనగానే, లేదు మనకు గురువు కాకపోయి ఉండవచ్చుగాక, కానీ గురుస్థానంలో ఉన్న ఒక వ్యక్తి కనీసం మంచినీళ్ళైనా తాగి మనం అక్కడి నుంచి రావాలి. ఇది నియమం. ఇది స్వామివారికి చెప్పి, నేను బయలుదేరుతున్నాను స్వామి, వెళ్ళొస్తాను, మీ అనుమతి కోసం వెళుతున్నాను స్వామి అని వారి అనుమతి తీసుకుని అడుగు పెట్టాలి బయటికి. అలా ఆ రోజున వారికి తీర్థం ఎప్పుడైతే దక్కలేదో వెంకట నరసయ్య గారు ఒక్కరోజు నా ప్రయాణం నేను పోస్ట్ పోన్ చేసుకుంటాను, పర్వాలేదు, నాకు తీర్థం ముఖ్యము అని అనుకున్నారు ఆయన. తర్వాత రోజు ఉదయం తీర్థం తీసుకుందికి స్వామివారి దగ్గరకు వెళ్ళారు ఆయన. ఇరవై ఐదవ తేదీ తీర్థం కోసం చేయి చాపారు. అలా చాపగానే తీర్థం ఇవ్వకుండా ప్రతిష్ట ఎప్పుడు అన్నారు.
ఒకసారి నిర్ఘాంతపోయారు వెంకట నరసయ్య గారు. అదేమిటి, నేను వీరి దగ్గరికి ప్రతిష్ట ముహూర్తం గురించి రాలేదే, ఆ పోనీ వీరితో నేనేమైనా ప్రతిష్ట గురించి త్వరలో చర్చించి ఉన్నానా అంటే అది లేదే, ఏమిటా విషయం అని కాస్త స్తబ్దతగా ఉన్న సమయంలో స్తబ్దతని వీడి, మా ఇంట్లో ప్రతిష్ట పూర్తి అయింది స్వామి అని ఒక మాట అన్నారు. అది కాదు, రామపాద క్షేత్రం నది ఒడ్డున కడుతున్నావే దాని గురించి చెప్పు అన్నారు. అసలు స్వామివారికి ఆ విషయం ఎలా తెలిసింది? మహనీయులు కదా, త్రికాలవేది కదా, ఆహా అనుకున్నారు వెంకట నరసయ్య గారు. వారి నోట్లో నుంచి ఆ శబ్దం వచ్చింది అంటేనే ఆ క్షేత్రము, ఆ ప్రదేశమే క్షేత్రం అయిపోయింది. అది వారు దర్శించారు. గమనించండి, వారు చూడలేదు, అడుగు పెట్టలేదు, అక్కర్లా, దర్శించారు వారు. ఆ మహనీయులు దర్శించిన ప్రదేశం క్షేత్రం అయ్యింది. వెంటనే ఇలా ముప్పై ఒకటిన చేద్దాం అనుకుంటున్నాము స్వామి అనగానే స్వామి వారి కాస్త సంకోచించి ముప్పై ఒకటా అని ఎప్పుడైతే ఆయన అనుమానంగా చూశారో ఆ రోజున జరుగుతుందా అనే అనుమానాన్ని వెలిబుచ్చుతున్నారా స్వామివారు అన్న సందేహం కలిగింది నర్సయ్య గారికి. కానీ స్వామివారు జరుగుతుంది జరగదు అన్నటువంటి ఏ మాట వారు మాట్లాడలేదు. స్వామివారు ఏం చేశారంటే మంత్రాక్షతలు, కుంకుమ, కొంత ప్రసాదము ఆయనకి ఇచ్చి, ప్రతిష్ఠ సమయంలో ఇది విగ్రహాల కింద వీటిని పెట్టండి, అన్ని విధాలుగా శ్రేయస్కరంగా ఉంటుంది అని దీవించి పంపించారు. ఇక స్వామివారు ఇక్కడ జరిగిందేమిటి, ప్రతిష్ఠ అనగానే స్వామివారు ఒక అనుమానాన్ని వెలిబుచ్చటం జరిగింది. ఇరవై ఆరో తారీఖు ఆయన బయలుదేరి ఇరవై ఏడుకి వెళ్ళాలి, ప్రాంతానికి చేరుకోవాలి. ముప్పై ఒకటి నుంచి అక్కడ ముప్పై ఒకటి నాడు ప్రతిష్ఠ కార్యక్రమం చూడాలి. అనూహ్యంగా అదే సంవత్సరము మే ఇరవై ఏడవ తేదీ అప్పటి భారతదేశ ప్రధాని జవహర్లాల్ నెహ్రూ గారు పరమపదించటం జరిగింది. మే ఇరవై ఎనిమిది వరకు రైళ్లు కానీ బస్సులు కానీ ఏమీ తిరగలేదు. ఇబ్బందికర పరిస్థితుల్లో నరసయ్య గారు ఇరవై తొమ్మిదవ తేదీన బయలుదేరి వెళ్ళి ముప్పైకి కానీ ఆయన ఆ ఊరికి, ఆ నాగాయలంకకి చేరుకోవడం కుదరలేదు. ఆయన తీరా అక్కడికి వెళితే ఏ కార్యక్రమం ఎవరు చెయ్యాలి, ఎలా చెయ్యాలి అన్నటువంటి మార్గదర్శనం లేదు, గురువుగారు పక్కన లేరు కాబట్టి ఇంకా మనం ఏం చేస్తాములే అని మొత్తం కార్యక్రమాన్నంతటినీ కూడా వారు ఆపు చేయడం జరిగింది. ఆనాటి సందేహానికి ఈనాడు మనకి ఒక కార్యరూపం కనబడుతోంది. ఇదేనా కార్యరూపము అంటే అసలు రహస్యం ఇక్కడ ఉన్నది. ఆ ముహూర్తానికి అవ్వలేదు. పదకొండవ తేదీ జూన్ నెల ఈ కార్యక్రమాన్ని మహత్తరంగా చేయడం జరిగింది. ఆ సంవత్సరము ఈ ప్రతిష్ఠ జరిగిన తర్వాత రెండు నెలలకి కృష్ణానదికి విపరీతమైనటువంటి వరదపోటు వచ్చింది. ఇవన్నీ లంక గ్రామాలు. ఇవి ఈ లంక గ్రామాలు అవ్వడం చేసి ఏమవుతుంది అంటే ఒక స్థాయి దాటి నీటి ప్రవాహం వస్తే చుట్టుపక్కల ఉన్నటువంటి లంక గ్రామాలన్నీ కూడా పూర్తిగా మునిగిపోతాయి. ఆనాడు స్వామివారు ముప్పై ఒకటవ తేదీన నీ ప్రతిష్టాన్ని అనుమానంగా ప్రశ్నించి ఒక మాట అన్నారు ఆయన. కోదండరామాలయము రమాసహిత సత్యనారాయణ స్వామి వారి ఆలయం అనుకున్నారు తప్ప ఆ ఆలయానికి ఏం పేరు అనేది వారు నిర్ణయించలేదు. కానీ స్వామివారు ఒక్క మాట అన్నారు. ఏమిటి అది? రామపాద క్షేత్రము అన్నారు. ఆయన నామకరణం చేశారు. ఈ విషయాన్ని నరసయ్య గారు ముందు గమనించుకోలేదు ఆయన. ఆనాడు వచ్చినటువంటి అంతులేని వరద ఎంత ఉధృతిగా వచ్చింది అంటే ఊరంతా లంకలన్నీ భయపడిపోయి, జాగ్రత్తగా గమనించండి, భయపడిపోయి మునిగిపోతుందేమో అన్న భయంలో ఈ నీరంతా కూడా వెళ్ళి ఆ రాముల వారి యొక్క పాదాల్ని తాకి అక్కడి నుంచి వెనక్కి వెళ్ళిపోయాయి. ఆనాడు స్వామివారు మంత్రించి ఇచ్చినటువంటి అక్షతలు, మంత్రించి ఇచ్చినటువంటి కుంకుమ ప్రసాదము విగ్రహం కింద పెట్టమన్న దాంట్లో ఆంతర్యము ఇప్పుడు నరసయ్య గారికి అర్థమయ్యింది. ఆ నీటి జలము రామపాదాన్ని తాకి వెనక్కి వెళ్ళిపోయింది కాబట్టే, వెళ్ళిపోతుంది కాబట్టే భవిష్యత్తులో ఆ క్షేత్రానికి పరమాచార్యుల వారు రామపాద క్షేత్రమని నామకరణం చేశారని వారి మహిమ ఆనాడు అర్థమై, అయ్యో ఎంత పని చేశాను, ముందుగానే ముహూర్తం స్వామివారి దగ్గర చర్చించకపోవడం అని పశ్చాత్తాపపడి ఆ పాదసేవలో స్వామి సేవలో తరించాడు ఆ మహనీయుడు. దార్శనికుల యొక్క ద్రష్టత్వానికి కొన్ని నిదర్శనాలు మచ్చు తునకలివి. ఎదురుగుండా ఉన్నటువంటి మనిషిని వారి యొక్క ఆకారాన్ని, వారి యొక్క వ్యవహారాన్ని చూసి సహజంగా మనుషులు వారిని ఆ విధంగా మనం వారితోటి మన ప్రవర్తన మనం చేస్తూ ఉంటాం మనం. కానీ నిజమైనటువంటి అంతర్లీన శక్తి బాహ్య గోచరం కాదు. అందుకనే ఎదుటి వ్యక్తిని, ప్రతి వ్యక్తిని కూడా మనం నమస్కారం అనే సంస్కారంతో గౌరవించాలి వారి. ఆ గౌరవమే మనకి ఒక ఉత్తముణ్ణి పరిచయం చేస్తుంది. తృణీకరణ భావన ఉందనుకోండి, ఏ వ్యక్తి మన దగ్గరికి వస్తారు? తృణీకరించామనుకోండి మనుషుల్ని, దూరం అవుతూనే వెళతారు కదా మనుషులందరూ కూడా. నేనే కరెక్ట్ అనుకునేటువంటి వ్యక్తి ఎదుటివాడి యొక్క బాధని ఏమర్థం చేసుకోగలుగుతాడు? నేనే సరి అనుకున్నటువంటి వ్యక్తి ఎదుటి వ్యక్తిలో ఉన్న గొప్పతనాన్ని ఎలా గుర్తించగలుగుతాడు? అంటే అర్థం ఏంటి? మనం ఏం చేసుకోవాలి ఇక్కడ అంటే, సాధారణంగా కనపడుతున్నటువంటి అందరి యతీంద్రుల వలె దండధారణ చేసినటువంటి మహనీయుల్లో ఉన్నటువంటి మహత్తుని ఒక వ్యక్తి గుర్తించడానికి ఎంతసేపు పట్టింది? ఆ మహత్తు తెలిసేంత వరకు అతను ఆగాల్సి వచ్చింది. అదే అతనిలో అతను కనుక ముందే గుర్తించి ఉంటే ఈ ప్రమాదం అనేటువంటి దాన్ని వాళ్ళు ఆ స్వామివారి యొక్క ఆ స్వామివారితోటి ఇది చర్చించేటువంటి అవకాశమే వారికి రాకపోయి ఉంటే ఏమై ఉండేది అక్కడ? అందుకని మహనీయుల దగ్గరికి మనం వెళ్ళి పెద్దవాళ్ల ఆచరణతోటి, గురువు అనుగ్రహంతో మనం చేసేటువంటి సత్కార్యాలకి ఎప్పుడూ సత్ఫలితం ఉంటుంది. అందుకనే మనం మన ఇంట్లో చేసేటువంటి పనులు కూడా మన ఇంట్లో ఉన్న పెద్దవారిని చర్చించి, పెద్దవారితో మాట్లాడి చర్చించి వారి యొక్క సలహా సంప్రదింపులతో చేయడం వల్ల ఏం జరుగుతుంది?
కొన్ని కొన్ని చోట్ల వారి మాటలు కానీ వారి యొక్క ఆ సూచనలు కానీ చేదస్తం అనిపించవచ్చు. కానీ ఆ చేదస్తమునందు వారి అనుభవం దాగి ఉందన్న నిజాన్ని మనం మర్చిపోకూడదు. ఎందుకని అంటే భయం కూడా చాలా విలువైనది. తప్పు జరగకుండా వేసేటువంటి అడుగు ఒక జాగరూకతతో వేసేందుకు మనకు దోహదపడుతుంది. మనకి ఇది పెద్దవాళ్లతో చర్చించటం వలన, మహనీయులతోటి మనం యొక్క ఆలోచనల్ని పంచుకోవడం వలన జరిగేటువంటి ఒక మంచి. ఇలా ఆనాటి నుంచి ఆ రామపాద క్షేత్రం ఆ గ్రామాలకి రక్షణ కవచంగా మారి paramacharya స్వామి వారి అనుగ్రహాన్ని వారికి ప్రసాదించేటువంటి ఒక అమృత కల్పవల్లిగా మారి అలాంటి క్షేత్రాన్ని మనం కూడా దర్శించుకుని, అలాంటి మహనీయులు ఇచ్చినటువంటి ఆశీర్వచనాన్ని మనందరం కూడా పుచ్చుకుని ఉత్తమ మార్గంలో నడవాలని ఆకాంక్షిస్తూ సర్వం శ్రీ లలితామహాత్రిపుర సుందరీ దేవి దివ్య పాదార విందార్పణమస్తు.